Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ సండే కదా, Sunday special chicken liver fry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఉంది. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కించి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని పోపంతటి బాగా వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. మీరు ఆనియన్స్ నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో ఈ chicken liver fry అనేది రైస్లోకి బాగుంటుంది, చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది, లేదు బిర్యానీలో కూడా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి మీరు చెప్పినట్లు ట్రై చేయండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపు అంతటి బాగా వేయించుకున్నాక ఇప్పుడు liver ని శుభ్రంగా 4-5 సార్లు వాటర్తో కడిగేసుకొని దీని ఇంట్లో ఉన్న బ్లడ్ అనేది ఉంటుంది కదా, ఆ బ్లడ్ పోయేదాకా శుభ్రంగా ఎక్కువ నీళ్ళతో వాష్ చేసుకొని వాటర్ అన్ని పిండేసుకొని ఆనియన్స్ మిశ్రమంలో ఈ liver ని వేసేసుకొని 1 టీ స్పూను సాల్ట్, 1 టీ స్పూను, పావు టీ స్పూను పసుపు వేసేసుకొని ఉప్పు పసుపు liver కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఇది లో ఫ్లేమ్లో పెట్టి చేసేసుకుందాం. ఎక్కువ టైం ఏం పట్టదు, 5-10 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు ఇది నాన్ స్టిక్ ప్యాన్లో అయితే 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. హెల్త్ పర్పస్ మీద నాన్ స్టిక్ వాడొద్దంటున్నారు కదా, అందుకని స్టీలు లేదా ఇత్తడి వాటిల్లో చేయాలంటున్నారు కాబట్టి స్టీల్ వాటిల్లో ఎక్కువ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటూ అప్పుడప్పుడు గెరిటతో ఇలా కలుపుకుందాము. చూడండి, ఇలా గెరిటతో కలుపుకున్నాక ఇందులో వాటర్ అన్నీ ఇంకి దగ్గరకు వచ్చేదాకా కూడా మనము పెట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఓపికతో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ వాటర్ అన్నీ ఇనికిపోయి ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది చూడండి. అప్పుడు దాకా కూడా కొద్దిగా ఓపికతో ఫ్రై చేసుకొని చూడండి. ఇప్పుడు వాటర్ అనేది అన్నీ కూడా ఇంకిపోయినాయి కదా. ఈ టైంలో మనం ముందుగా చికెన్ మసాలా ఉంటుందండి, ఏ ఫ్లేవర్ అయినా పర్లేదు. సో చికెన్ మసాలాని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా వేస్తున్నాను. అలానే గరం మసాలా కూడా 1 టీ స్పూన్ వేసేసుకొని చికెన్ మసాలా, గరం మసాలా వీటికి కలిసేలాగా బాగా కలుపుకుందాము. ఇలా అంతా కూడా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవటమే. కలిపేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken liver fry రెడీ అయిపోయింది. కింద కాలేసం రైస్, రోటీ లేదా బిర్యానీలో కానీ సైడ్ డిష్గా కానీ వట్టి ముక్కలే తినొచ్చండి, అంత బాగుంటుంది.
ఈ chicken liver fry అనేది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మీ దాకా.